Reddy చేశాడా? అంతకుముందు మేము ఆమరణ దీక్ష చేసి జిల్లా వాసులంతా కూడా చేస్తే స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే దానికి చెల్లికి మళ్ళీ పెళ్ళన్నట్టు మళ్ళీ శంకుస్థాపన చేసి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు స్టేజ్లోనే ఉంది. సోదరులారా, ఒక్కసారి అదే జగన్మోహన్ రెడ్డి భారతీ సిమెంట్స్ ఆ ఫ్యాక్టరీ 1.5 సంవత్సరంలో పూర్తి చేసినాడు. సోదరులారా, అతని సొంత ఫ్యాక్టరీ అయితే 1.5 సంవత్సరంలో పూర్తి చేస్తాడు. జిల్లాకు కావాల్సిన స్టీల్ ప్లాంట్ 5 ఏళ్ల నుంచి కూడా ఏమీ అభివృద్ధి చేయకుండా అక్కడంతా కూడా మూలన పెట్టడం జరిగింది. సోదరులారా, ఒక్క క్షణం ఆలోచించండి. అది కాంక్లూడ్. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. లాస్ట్ వన్ సెంటెన్స్, తప్పకుండా కడప జిల్లాలో మొత్తం 10కి 10 సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి మనం ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాల్సిందిగా ఈ సభ ద్వారా మీ అందరినీ కోరుతున్నాను.
చంద్రుడా రారా,
జై తెలుగుదేశం.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి, ఈ అరాచక నాయకుల భరతి పెట్టడానికి, అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి, నేడు మన కమలాపురం నియోజకవర్గానికి విచ్చేస్తున్న టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
జనగణ మంగళదాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
ఆయనకు సాదర స్వాగతం, మన స్వాగతం పలకాలి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
స్వమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని.